పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. స్థానిక వీకర్స్ కాలనీలోని శ్రీ గాయత్రీమాత ఆలయంలో శ్రీ శ్రీనివాస వర్మ వెంకటేశ్వరి దంపతుల పేరిట ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. అనంతరం శ్రీ భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామి ఆలయంలో అభిషేకం అర్చన జరిపారు. స్థానిక కిరాణా వర్తక సంఘ భవనంలో శ్రీనివాస్ వర్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. బీజేపీ సీనియర్ కార్యకర్త శ్రీ జల్లేపల్లి వెంకటకృష్ణారావు చేతుల మీదుగా కేక్ కట్ చేసి మిఠాయిలు పంచారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భూపతిరాజు శ్రీనివాసవర్మ గారి జన్మదినోత్సవంలో భాగంగా ఈరోజు వృద్ధాశ్రమంలో భోజనానికి భోజన భోజనాలు పెట్టడానికి దాత శ్రీ నర్సింహ సోమేష్ గారు. ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజుకి వృద్ధాశ్రమంలో భోజనాలకి ఆయన డబ్బులు కట్టారు. అలాగే పార్టీ ఆధ్వర్యంలో మీరు చేసుకోండి అని చెప్పి చెప్పినందుకు ఆయనకి, అలాగే ఇక్కడ విచ్చేసిన పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున హృదయ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మన గౌరవ ఎంపీ, కేంద్ర మంత్రి శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి జన్మదినం సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ తాడేపల్లిగూడెం పట్టణం నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
నువ్వు నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో వెంకన్న.
దీనిలో భాగంగా పడాల జీవన సంధ్య వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన ప్రీతమ ఎంపీ, కేంద్ర మంత్రి వర్యులు ఆయన పదవిని చేపట్టిన తర్వాత వేలాది కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాల అమల్లో కూడా కీలక పాత్ర వహిస్తున్నారు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ సమన్వయంతో ముందుకు వెళ్ళాలని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాం.